శ్రీమాత్రే నమః. అందరికీ శుభ శుభోదయం అండి. అందరికీ ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు. Happy new year. అందరూ ఈ సంవత్సరంలో మీరు అనుకున్న కోరికలు తీరాలని, జీవితం ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా సాగాలని ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న గివ్ అవే ప్రాసెస్లో విన్ అయిన వాళ్ళందరికీ మన వాళ్ళు చక్కగా విషెస్ చెప్పారు. సుజాత గారికి, ఇందిర గారికి చెప్పారు, భానుమతి గారికి కూడా చెప్పారు. ఎక్కువ మంది పాపం అందరికీ చెప్పారు మన వాళ్ళు. మిగతా రాని వాళ్ళకి నెక్స్ట్ తప్పకుండా చేద్దామన్నారు. కొంతమంది కొత్త సబ్స్క్రైబర్సు మా పేరు కూడా నోట్ చేసుకోండి అన్నారు. అలాగే తప్పకుండానండి, రెగ్యులర్గా టచ్లో ఉండండి కామెంట్స్ రూపంలో, నాకు గుర్తుంటుంది అప్పుడు మైండ్కి బాగాను అని చెప్పడం జరిగింది. మీరందరూ గుడికి పూజ అయ్యాక గుడికి ఎక్కడికైనా వెళ్తారా? మేము కూడా వెళ్దామని అనుకుంటున్నాం. మరి ప్రస్తుతం అయితే ఇంకేంటండి సంగతులు? ఇంకేంటండి సంగతులు? ఆంగ్ల సంవత్సరాది మనది కాదు అని సనాతనులు అంటారు, దానికి ఇంత హడావిడి అది ఎందుకు అని. కానీ ఇప్పుడు సారీ, thanks, please ఇలాంటి పదాలన్నీ కూడా మనవి కాదు, కానీ అవన్నీ మన జీవితంలో ఒక భాగం అయిపోయాయి కదా. అలాంటప్పుడు ఈ ఆంగ్ల సంవత్సరాది కూడా హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకోవడం అన్నది ఇంకా అది ఒక మనకి అది ఏ కల్చర్ అయినా అది ఏ కల్చర్ అయినా సరే మనకి అలవాటైపోయింది, అది జీవితంలో ఒక భాగంలాగా. మన సంవత్సరాది, తెలుగు సంవత్సరాది మనం ఎంత బాగా చేసుకున్నా అది ట్రెడిషనల్, సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది. ఇది సరదాగా మనందరికీ ఒక జోష్లా ఉంటుంది ఇది. అందుకని పెద్ద తవ చా అన్ని పద్ధతులు, చాలా పద్ధతులను ఆంగ్లేయుల్ని మనం అనుసరించినప్పుడు, మన జీవితంలో ఒక భాగంగా చేసుకున్నప్పుడు ఈ పద్ధతిని, ఈ న్యూ ఇయర్ని మానుకోవాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. తగు ఇదిలో హంగులు మరి ఆర్భాటాలు, వీధుల్లో తిరగడాలు కాకపోయినా మనలో మనకు విషెస్ చెప్పుకోవడం, సరదాగా ఉండడం అన్నది, కావాల్సిన ఫుడ్ హోటల్స్కి వెళ్ళి వాళ్ళ హోటళ్ళు హోటళ్ళకి, ఇంట్లో చేసుకునే వాళ్ళ ఇంట్లోకి, అలా రకరకాలుగా సరదాగా ఉండొచ్చు మన వాళ్ళందరికీ విషెస్ చెప్పుకుని. ఇది నా ఉద్దేశం. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి నేను ఎక్కడికైనా వెళ్తే అక్కడ వివరాలతోనూ మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. అందరికీ, మన వాళ్ళందరికీ మరొక్కసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి. చెప్తున్నాగా, ఈ సంవత్సరం మీ మనసులో అను- అనుకున్న కోరికలన్నీ తీరాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ముఖ్యంగా ఆరో ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish you happy new year. Love you all.